నియోజవర్గం అభ్యర్థుల గురించి మేము మాట్లాడుతున్నాం గత నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ని నమ్ముకుని కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నారు గతంలో కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మి సమ విడిపోయినప్పటి నుంచి మేము పార్టీని అట్లా వెంట పెట్టుకుని గట్టిగా పనిచేస్తున్నాము ఇక్కడ ఉండే అభ్యర్థులకి లోకల్ అభ్యర్థులు నామినేషన్ ఇది అప్లికేషన్ వేసినారు వాళ్ళకే టికెట్ ఇచ్చి అధిష్టానం అక్కడ పిసిసి కానీ ఇక్కడ పిసిసి కానీ గత పదిహేనులో నుంచి పార్టీని నమ్ముకుని పార్టీ కార్యక్రమాలంటే విజయవంతం చేసుకుంటూ ముందుకు పోతున్నాము ఇప్పుడు ఎవరో కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి అంటే కాకుండా పార్టీలో టికెట్ లోకల్ లోకల్లో అభ్యర్థులకి ఎవరికన్నా ఇన్నా ఇచ్చినా మేము పనిచేస్తాము కాకుండా కొత్త కొత్త నిబంధనలు కొత్త కొత్త పేర్లు వస్తున్నాయి అట్లా కాకుండా అధిష్టానం పార్టీని నమ్ముకున్న వాళ్ళని పార్టీని పనిచేసిన వాళ్ళని గుర్తించి ఎమ్మెల్యే టికెట్ కేటాయించాలని మేము కోరుతున్నాం అది కొన్ని ఎవరు వస్తున్నారు వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారని చెప్పి మమ్మల్ని ఇది చేస్తున్నారు మైనార్జి ఇది చేస్తున్నారు మమ్మల్ని కాన్ఫీస్ కాన్ఫ్యూస్ చేస్తా అదే ఎవరు మాకు తెలియదు మేమేంటంటే మేము చేసిన మా మేము పని చేసిన కార్యకర్తలు అధుని పార్టీ పని నామినేషన్ చేసిన వాళ్ళకే మీరు పార్టీ అభ్యర్థులుగా నిర్ణయిస్తే బాగుంటుంది ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు ఏదో కొత్త వాళ్ళు వస్తే మాకు కూడా అవుతుంది ఇన్ని రోజులు పని చేస్తూ మేము పార్టీలో మనకు ఏం అదే చేస్తాం పార్టీ హైకమాండ్ ఏం నిర్ణయిస్తే దాన్ని కట్టుబడి ఉంటాం కొత్త వారికి మేము చెప్పలేదు మేము ఏమిటాం మా అభ్యర్థులకు ఇవ్వండి అంటున్నాం మేము వేసిన కాదు నియోజకవర్గం ఆరు మంది వేసినారు ఆరు మందిలో వాళ్ళకి ఎవరికి పనిచేస్తాం అందరికి చేస్తాం పార్టీ మేము ఏం చెప్తున్నాను ప్రియారిటీ మాకు ఇవ్వండి ముందు నుంచి నలభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం కదా లోకల్ వాళ్ళకి ఇవ్వమంది మేము కోరుతుంది ఇంకో అంటే జాతీయ పార్టీలు ఎవరు అంటే నియోజకవర్గంలో ఉన్న సామాజిక వర్గాలను బట్టి టికెట్లు కేటాయిస్తుంటారు కూడా ఒక ఆధ్వర్యంలో కొత్త వ్యక్తికి అవకాశం కల్పిస్తే మీరు చేస్తారా చేయాలి పెద్దవాళ్ళు పార్టీ నిర్ణయం ఇస్తే దాన్ని కట్టుబడి ఉంటారు ఇప్పుడు అయితే ఈ వదంతులు వస్తున్నాయి దాన్ని అది అవునా కాదా పట్టణ ప్రజలకు చెప్ప ఈరోజు ఊహా ఊహాగానాలు ఎక్కువైతున్నాయి కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకి టికెట్ ఉంది వీళ్ళకి టికెట్ ఉందని ఊహా గానాలు వారం నుంచి చక్కర్లు కొడుతూనే ఉంది మా హైకమాండ్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు నలభై సంవత్సరాలుగా పని చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీలో జెండా మోస్తున్నారు సిన్సియారిటీ ఎవరు చేస్తున్నారో హైకమాండ్కి తెలుసు ఆ హైకమాండ్ ఇక్కడ ఉన్న లోకల్ ఎవరెవరు సీనియర్టీ ఉన్నారో వాళ్లకు టికెట్ ఇచ్చి వాళ్ళని గెలిపించల్సిందిగా కోరుతున్నాం మేము ఎందుకంటే సీనియర్టీలు చాలా ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ఎంతో పాతకాలం నుంచి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు కుటుంబాలు మొత్తం ఆ కుటుంబాలకి టికెట్ కేటాయించాల్సిందిగా కోరుతున్నాం మేము ఆధునిక పట్టణ ప్రజల్లో కూడా ప్రజలు కాంగ్రెస్ పార్టీ రావాలని కోరుకుంటున్నారు అందుకే మేము హైకమాండ్ కోరుతున్నాం ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే సీన్సఆర్టీగా ఉన్నారో వాళ్ళకు పార్టీ టికెట్ ఇచ్చి వాళ్ళని గెలిపించవలసిందిగా కోరుతున్నాం మేము నా పేరు దేవశెట్టి వీరశ్ యూత్ కాంగ్రెస్ ఆదోని అలా అందరికీ నమస్కారం నా పేరు శ్రీనిధి జిల్లా జనరల్ సెక్రటరీ కర్నూలు జిల్లా జనరల్ సెక్రటరీ నేను ఆదోన్లో టికెట్ నాన్ లోకల్ పీపుల్ కి టికెట్ కేటాయిస్తారని చెప్పి హుకార్లు వేస్తుంది అదిలో ఇంకోటి అక్కడికి ఎవరైతే ఆహ్వానిస్తున్నారో పైకి ఎవరైతే ఆహ్వానిస్తారో వాళ్ళు కూడా టౌన్ లో ఉండే వ్యక్తులకైతే ఏమి మరియు జిల్లాలో ఉండే వ్యక్తులకేమి వాళ్ళని కన్సల్టేషన్ వచ్చారా లేదా లేకపోతే మీరు మా దగ్గరకు వచ్చినారా ఫస్ట్ ఒకసారి వచ్చి టౌన్ లో ఉండే వ్యక్తుల్ని అడిగి వాళ్ళని ఆహ్వానిస్తే బాగుంటది ఊరికే ఇష్టానుసారం వచ్చినారు వాళ్ళని ఆహ్వానిస్తాం వాళ్ళని వెల్కమ్ చెప్తాం అంటే పద్ధతి కాదు అది ఇన్ని సంవత్సరాలు పార్టీలో కష్టపడిన వ్యక్తులకు ప్రతి ఒక్కరిని గుర్తించాలా నేను ఎన్ఎస్వి జిల్లా ఉపాధ్యక్షులు ఉన్నప్పటి నుంచి వర్క్ చేసి చూస్తున్నాను ఇంతమంది ఎవరైతే వర్క్ చేస్తున్నారు ఎవరు లేదు ఏం లేదని అన్ని తెలుసు నాకు ఈరోజు ఏదో దమ్మిగా చూకిగా టికెట్ వస్తుందని చెప్పి అందరు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు దిస్ ఇస్ నాట్ ఏ రైట్ వే పార్టీలోకి సీనియర్స్ జూనియర్స్ పార్టీలో ఇన్ని సమస్యలు కష్టపడిన వ్యక్తులు వాళ్ళు కన్సల్ట్ అయ్యి వాళ్ళు వాళ్ళని ఆహ్వానిస్తే బాగుంటుందని చెప్పి పార్టీ కి తెలియజేయడం జరుగుతుంది ఇంకోటి పార్టీలో లోకల్గా ఉండే వ్యక్తులకి టికెట్ కేటాయిస్తే ప్రతి ఒక్కరూ ఆదోని కాంగ్రెస్ ఆదోని అదేమి గిఫ్ట్ గా ఇపోతుంది కంపల్సరీ ఎందుకంటే రాహుల్ గాంధీ గారు మన ఆదోనికి పాదయాత్రగా వచ్చారు భారత్ జోడో యాత్రగా వచ్చారు కంపల్సరీ ఆదోనికి గిఫ్ట్ గా ఇవ్వాలని అనుకుంటున్నాము మా పార్టీ హైకమాండ్ కానీ స్టేట్ కమాండ్ కానీ ప్రతి ఒక్కరికి మంచిగా ఆలోచించి ప్రజల కోసం ఆలోచించి లోకల్ కి టికెట్ కేటాయిస్తే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాము లోకల్ పీపుల్ ఫస్ట్ పార్టీలో ఉండే వ్యక్తుల్ని అడగండి ఎవరు వస్తున్నారు ఏం లేదని అడిగి అప్పుడు ఆహ్వానించండి అంతవరకు ఆహ్వానించద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను ఇంట్లో శ్రీనిధ రాయల్ డిస్టిక్ జనరల్ సెక్రటరీ కాంగ్రెస్ పార్టీ